భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే తదియ తిథిని ఉండ్రాళ్ళ తద్దె అనే పేరుతో పిలుస్తారు. ఈ ఉండ్రాళ్ళ తద్దె గౌరీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. గౌరీదేవిని ప్రత్యేకంగా అర్చన చేసి గౌరీదేవికి ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించడం ద్వారా పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్లి నిశ్చయమవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు ఆ గొడవల నుంచి సులభంగా బయటపడవచ్చు. గౌరీదేవిని ఎలా పూజించాలంటే ఇంట్లో పూజ గదిలో పూజపీట మీద తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దానికి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్టు పెట్టాలి. ఎప్పుడైనా సరే పసుపు ముద్దకి కేవలం పై భాగంలో కుంకుమ బొట్టు పెడితే అది గణపతి అవుతుంది. పై భాగంలో ఎడమవైపు కుడివైపు మూడు చోట్ల బొట్టు పెడితే అది గౌరీదేవి అవుతుంది. కాబట్టి ఉండ్రాళ్ళ తద్దె సందర్భంగా గౌరీ పూజ చేయాలి కాబట్టి తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దానికి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టాలి.